హాయ్ అండి, welcome to my channel Sana something special. ఈ రోజు కూడా ఇయర్ లాబింగ్తో మళ్ళీ వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నానండి. నా వాయిస్ అయితే అస్సలు బాగాలేదు, ప్లీజ్ ఏమనుకోకండి, అడ్జస్ట్ అయిపోండి, బట్ క్లారిటీ మాత్రం ఇస్తాను. ఈ రోజు ఈ క్లయింట్ తెనాలి నుంచి వచ్చారండి ఇయర్ లాబింగ్ కోసము. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. యూట్యూబ్ ద్వారా ఇయర్ లాబింగ్ గురించి చాలా మందికి తెలిసింది, చాలా మంది కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ చేస్తున్నారు, వస్తున్నారు కూడాను. కానీ కొంతమందికి మాత్రం డౌట్ ఉందండి, ఇది పర్మనెంట్ గా హోల్ క్లోజ్ అవుతుందా లేదా అని చెప్పి. ఈ క్లయింట్ కూడా అదే డౌట్ తో వచ్చారండి. కానీ ఆవిడకి డౌట్స్ అన్ని క్లియర్ చేశాను. అంటే అంతకు ముందు చేసిన వాళ్ళ పిక్స్ అవి కూడా చూపించాను నేను. అసలు ఇయర్ లాబింగ్ పెట్టుకున్న తర్వాత పెయిన్ ఉంటుందా లేదా అనేది ఈ కస్టమర్ మాటల ద్వారానే తెలుసుకుందాము. అంతకన్నా ముందు నా ఛానల్ ని గనక ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ కూడా చేయండి, చాలా మందికి తెలియాలి కదా ఇయర్ లాబింగ్ గురించి. సో అందుకే అన్నమాట. ఇయర్ హోల్ కి పేస్టింగ్ చేసిన తర్వాత కరెక్ట్ గా 1 వీక్ కి తర్వాత మళ్ళీ ఇయర్ పేస్టింగ్ చేయాల్సి వస్తుందండి. ఆ తర్వాతే మనకి ఇయర్ హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది. 1 వీక్ కే హోల్ అనేది క్లోజ్ అవ్వదండి. ఇయర్ హోల్ కి పేస్టింగ్ చేసిన దగ్గర నుంచి 15 డేస్ వరకు ఇయర్ హోల్ మొత్తం క్లోజ్ అవ్వడానికి టైం పడుతుందండి. ఇంకా పెయిన్ విషయానికి వస్తే జస్ట్ కొంచెం మంట వస్తుందండి, అది కూడా 1 మినిట్ మాత్రమే ఉంటుంది. తర్వాత అసలు మనకి ఏమి అనిపించదు. ఇక్కడ మనం మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఇయర్ పేస్టింగ్ ఎవరికైతే చేస్తున్నామో వాళ్ళకి షుగర్ ఉండకూడదండి. అండ్ ఇయర్ పేస్టింగ్ చేసే ముందు క్లయింట్ కి హెడ్ బాత్ చేసి రమ్మని చెప్పాలి. ఎందుకంటే ఇయర్ పేస్టింగ్ చేసిన తర్వాత తడి అనేది తగలకూడదు కాబట్టి 10 డేస్ వరకు హెడ్ బాత్ చేయడం కుదరదు కాబట్టి ముందుగానే హెడ్ బాత్ చేసి రావాలి. ఒకవేళ మీకు కూడా సేమ్ ప్రాబ్లం ఉందా, ఇయర్ హోల్స్ బాగా సాగిపోయి ఉన్నాయా, మీకు కూడా అదే ప్రాబ్లం ఉంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, జస్ట్ వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి. ఇంకా ఆ తర్వాత మీకు ఫుల్ గా డీటెయిల్ గా వాట్సాప్ ద్వారా మీకు డీటెయిల్స్ అన్ని ఇస్తానన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే, బయట నుంచి గనక మీరు దూరం నుంచి వస్తుంటే గనక నేను డిస్కౌంట్ కూడా ఇస్తానండి. ఇక్కడ చూడండి, ఇయర్ పేస్టింగ్ పెడుతున్నాను.
ఆ!
అయిపోయింది, ఒక్క నిమిషం అయిపోయింది. ఒక 2 మినిట్సే ఉంటుంది మంట. చూసారు కదండి, పెద్దగా తట్టుకోలేనంత పెయిన్ అయితే ఏముండదు, జస్ట్ మంట వస్తుంది. ఆ మంట మనం తట్టుకోవచ్చు, అంటే స్టిచెస్ మీద పర్వాలేదు. ఇయర్ పేస్టింగ్ చేసిన తర్వాత ఇట్లా వైట్ కలర్ లో టేప్ అనేది వేస్తాను కదండి. ఈ టేప్ ఖచ్చితంగా 1 వీక్ కి తీసి మళ్ళీ సెకండ్ టైం ఇయర్ పేస్టింగ్ చేశాక సేమ్ ప్రాసెస్ తో అయితే చేస్తామన్నమాట. ఈ మధ్యలో మనకి టేప్ తడవకూడదు, ఎవరు తీయకూడదు అనమాట. అండ్ ఇంకో విషయం అండి, నన్ను చాలా మంది ఇయర్ పేస్టింగ్ పెడుతున్నారు కదా, నోస్ కి కూడా ఇలా పెడతారా అని చెప్పి అడిగారండి. నోస్ కి అస్సలు పెట్టకూడదు అనమాట. ఇది జస్ట్ ఇయర్స్ కి మాత్రమే, ఇయర్ హోల్స్ క్లోజ్ చేయడానికి మాత్రమే యూస్ చేయాలి, నోస్ కి పెట్టకూడదండి, అంటే నోస్ హోల్ కి. ఇప్పుడు ఇయర్ పేస్టింగ్ పెట్టిన తర్వాత క్లయింట్ ఏం మాట్లాడతారో చూద్దామండి. ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
తెనాలి నుండండి.
తెనాలి నుంచి. పెట్టాక మంట ఏమన్నా ఉందా?
లైట్‌గా కొంచెం.
ఉందా? తగ్గిందా ఇప్పుడు?
ఆ! ఇప్పుడు తగ్గింది.
ఎలా వచ్చారు?
యూట్యూబ్ వీడియో చూసాము. అలా కాంటాక్ట్ అయ్యాము మిమ్మల్ని.
ఓకే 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 అండి, బాయ్.
<chuckles> బాయ్.